Hi friends, welcome to Bhavani styles and blogs. Markapuram T T D కళ్యాణ మండపంలో డీమార్ట్ పెట్టారు. ఇక్కడ అనేక రకములైన బట్టలు అన్నీ ఉన్నాయి. రేట్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ ప్లాజా సెట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే. నాకైతే క్వాలిటీ అంత నచ్చలేదు. అందరు చాలా తీసుకుంటున్నారు. బట్టలు మాత్రం బాగాలేవు. ఇయర్ రింగ్స్ అలాంటివన్నీ చాలా చీప్గా ఉన్నాయి. ఇవి మొత్తం plaza sets only five hundred రూపీసే. ఇవి nighties two fifty rupees. Quality అయితే అంతగా ఏమీ బాగాలేదు. ఇక్కడ చూపించే నైటీ మాత్రం ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇక్కడ ఈ అట్టపెట్టెలో ఏ నైటీ అయినా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ చీప్గా ఉన్నాయి కానీ క్వాలిటీ కూడా అలానే ఉంది ఫ్రెండ్స్. మనం డబ్బులు పెట్టేకుండే క్వాలిటీ. గౌన్లు కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్. చిన్నపిల్లవి త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి. చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. Boys, girls jeanses, leggings, ladies jeanses అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కానీ మనం చూసి తీసుకోవాలి. వీటిల్లో కొన్ని సెకండ్స్ కూడా ఉన్నాయి. ఇవి మంగళగిరి చున్నీస్ అన్నమాట. మనకి త్రీ చున్నీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. చున్నీస్ మాత్రం చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి బాయ్స్ జీన్సెస్ అన్నమాట. ఎం సైజు, ఎల్ సైజు ఉన్నాయి. Only three hundred rupees. ఇవి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి వస్తాయి. ఇవి మాత్రము only two fifty, three fifty. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాస్టెస్ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ కూడా. ఇవి వచ్చేసి M size, L sizes shirts only two fifty rupees. Quality better, బాగానే ఉంది. ఇవైతే only three hundred rupees, double X L sizes. ఇవి జీన్సెస్ ఎల్, ఎం సైజెస్ ఉన్నాయి. అవి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఇక్కడ జనాలు మాత్రం నిన్ననే ఓపెనింగ్ కాబట్టి జనాలు చాలామంది వచ్చారు మార్కాపురం వాళ్ళు. నాకైతే కొంచెం బెటర్ అనిపించాయి. బట్టలు మాత్రం అంతగా ఏమీ క్వాలిటీ పరంగా లేదు. స్లిప్పర్స్ మాత్రం బెటర్. ఏవైనా one forty nine rupees. Sizes మాత్రం అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే ఒక జత స్లిప్పర్స్ ట్రై చేశాను. స్లిప్పర్స్ మాత్రం చాలా బెటర్ అనిపించింది. మోడల్స్ కూడా బాగున్నాయి. టాప్ మాత్రం ఓన్లీ హండ్రెడ్ రూపీస్. క్వాలిటీ అంతా బాగాలేదు. క్రేప్ మెటీరియల్ వస్తుంది. చాలామంది తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. టాప్స్ కూడా చాలామంది. బ్యాగ్స్ మాత్రం only one fifty rupees. Hand bags ఏవైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఫ్రెండ్స్. బ్యాగ్స్ మాత్రం బాగున్నాయి. మోడల్స్ కూడా చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. కలర్స్ బాగున్నాయి. ఇవి చిన్న పిల్లలకి సంబంధించినవి సెటిల్స్ ప్లస్ వాళ్ళకి సంబంధించినవి ఏవైనా వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. కారు బొమ్మలు ఇలా అన్నీ ఇంటికి సంబంధించిన ప్రతి ఐటెం అవైలబుల్ ఉంది. ప్లాస్టిక్ డబ్బాలు మూడు డబ్బాలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మూడు బాటిల్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం. ఇవన్నీ ప్లాస్టిక్. ప్రతి ఒక్క ఒక్క బుట్ట వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అంట ఫ్రెండ్స్.
నాకైతే ఇవి బెటర్ అనిపించింది. చైర్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అంట. బాటిల్స్ త్రీ బాటిల్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. క్వాలిటీ చాలా బాగున్నాయి. One forty nine. Quality super సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇవి మాత్రం ఖచ్చితంగా మనం ట్రై చేయవచ్చు. ప్లాస్టిక్ కూడా మంచి ప్లాస్టికే ఉంది. స్టూల్స్ అయితే ఓన్లీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు మనకి. అసలు నాకైతే బెటర్ అనిపించింది వీటి వరకు. బట్టలు మాత్రం అంత క్వాలిటీ లేవు, కానీ ఇవైతే అన్ని క్వాలిటీగా ఉంది. ఇదైతే ఉల్లిపాయ stand only hundred rupees. Specs వచ్చేసి టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్. చిల్డ్రన్స్కి అయితే చాలా బాగుంటాయి. అవి రోళ్ళు వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అయితే బెటర్ అనిపించింది. బయట త్రీ ఫిఫ్టీ అలా నడుస్తున్నాయి ఆన్లైన్లో. ఇవి చిన్నపిల్లలకి స్కేల్స్, ఏ వస్తువు అయినా ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే. చిల్డ్రన్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. మార్కాపురం వాళ్ళు, మార్కాపురంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకైతే చాలా యూజ్ఫుల్. బకెట్ చూడండి ఎంత బాగుందో ముద్దుగా, ఓన్లీ టెన్ రూపీస్ అనమాట. ఏ వస్తువు అయినా ఇక్కడి టెన్ రూపీస్. ఇవి వచ్చేసి మనము చెకోడీలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సోప్ బాక్సెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీటి వరకు అయితే బెటర్. ఇవి స్క్రబ్బర్స్ కూడా వచ్చేసి only twenty rupees. Four scrubbers వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇక్కడ స్టీల్ సామాన్ కూడా ఉంది. ఇవి వచ్చేసి గ్లాసెస్, గిన్నెలు ఏవైనా టెన్ రూపీస్ మాత్రమే ఇంతవరకు. ఇవైతే బెటర్ ఫ్రెండ్స్, మనమైతే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు. ఇంక ఇవి రబ్బర్ బ్యాండ్స్, మనకు కావాల్సిన మెయిన్ ఐటమ్స్కి వచ్చేసి ear rings only thirty rupees అంట ఫ్రెండ్స్. ఈ ఫ్లక్కర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, కానీ చాలా బాగుంది ఫ్లక్కర్, క్వాలిటీ కూడా బాగుంది. ఇంకా హెయిర్ బ్యాండ్స్ ప్లస్ ఈ ear rings forty rupees friends. బాగా స్టోన్లా వచ్చి చాలా బాగా నచ్చింది నాకైతే. ఇయర్ రింగ్స్ ఒక జత తీసుకున్నాను ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఇంకా మోడల్స్ మాత్రం ఫ్లెక్కర్స్ ప్లస్ ఇయర్ రింగ్స్, ఇవి వచ్చేసి పక్క పిన్నిస్లు అన్నీ ఇంకా ఒకటి కాదు, మనకి ఇంటికి సంబంధించిన ప్రతి ఐటెం అవైలబుల్ ఉంది. మార్కాపురం నియరెస్ట్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు టీటీడీ కళ్యాణ మండపంలో ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కరెక్ట్ అడ్రస్ వచ్చేసి పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా వస్తుంది. మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.